కుక్కలకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని నాకు ఇంతవరకు తెలియలేదు. Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాస్కోని తీసుకుని vizag వెళ్తున్నాము. Vizag హాస్పిటల్ చూపించడానికి వెళ్తున్నాం. బాస్కోకి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది, దానికోసం సిటీకి తీసుకువెళ్తున్నాము. Vizag లో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, చాలా పెద్ద హాస్పిటల్. ఎప్పుడూ అగనంపూడిలో చూపిస్తాము. మనకి స్టీల్ ప్లాంట్కి దగ్గర కదా అగనంపూడి, అందుకే అక్కడ చూపిస్తుంటాము. వాళ్ళు సిటీ తీసుకువెళ్ళమన్నారు. Shri Venkateswara veterinary government hospital చాలా పెద్ద హాస్పిటల్. ఈ హాస్పిటల్ జిల్లా కోర్టు పక్కన ఉంది Vizag లో. చాలా పెద్ద హాస్పిటల్, వెటర్నరీ హాస్పిటల్ ఇది. చాలా బాగా చూస్తున్నారు. ఈ పసుపుల ఆసుపత్రిలో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. మనం ఏ పెట్స్ని తీసుకెళ్ళినా చేయించుకుని లోపలికి తీసుకువెళ్ళాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళ ప్రాబ్లం ఏంటని చెప్తారు. మన బాస్కోకి కొంచెం యూరిన్ ప్రాబ్లం వచ్చింది, చాలా బాధపడింది అనమాట చాలా రోజులు. ఈ వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది, నేను పెడదామని అలా లేట్ అయిపోయింది. ఇది చూడండి, బాస్కోని ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్న పేపర్ పట్టుకుని వెయిట్ చేస్తున్నాం అనమాట. చాలా కుక్కలను తీసుకొస్తారు అక్కడికి, అందరూ ఇక్కడికే తీసుకొస్తారనమాట vizag. ఈ స్లిప్ పట్టుకుని లైన్లో నుంచున్నాం. వాళ్ళే అన్నీ చక్కగా మెడిసిన్ అన్నీ రాసిస్తారనమాట మనకి. హాస్పిటల్ అయితే చాలా పెద్ద హాస్పిటల్, చాలా బాగా చూస్తారు ఇక్కడ. మన బాస్కోకి యూరిన్ ప్రాబ్లం వచ్చింది. ఇది 9 kgs ఉంది ఇప్పుడు. వెయిట్ చూడండి, 9.8 అలా పెరుగుతుందన్నమాట వెయిట్ అయితే. ఆ వెయిట్ మిషన్ మీద అసలు నుంచోనని గొడవ పెడుతుంది. విపరీతమైన పొట్ట నొప్పి అన్నమాట దీనికి. అసలు యూరిన్ పోసుకునేది కాదు, చుక్క చుక్క పోసుకునేది. చాలా బాధపడేవాళ్ళు మేము కూడా దాన్ని చూసి, పాపం ఏమైందా ఏంటి అనేసి చాలా బాధపడ్డాము. డాక్టర్ గారు అయితే దీన్ని అంతా చెక్ చేసి అర్జెంటుగా ఎక్స్రే తీయాలన్నారు. ఎక్స్రే తీయించాము. ఎక్స్రే తీసిన తర్వాత రిపోర్ట్స్ వచ్చాయి. యూరిన్ బ్లాడర్లో చాలా స్టోన్స్ ఉన్నాయట. అందుకనే పాపం దీనికి యూరిన్ బంద్ అయిపోయింది. అంటే ఒక్క డ్రాప్ డ్రాప్ పడేదన్నమాట. విపరీతమైన నొప్పి, పాపం భరించలేకపోయేది. ఇక్కడే ఎక్స్రే తీస్తారు కుక్కలకి. చూడండి, ఆ పెద్ద కుక్క పడుకుంది కదా, అక్కడే ఎక్స్రే తీస్తారనమాట. ఇది చూడండి ఐసీయూ హాస్పిటల్ అయితే కుక్కల్ని అక్కడ కూడా తీసుకెళ్తున్నారు ఐసీయూలోకి. అసలు చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారనమాట ఇక్కడ.
చూడండి ఎంత పెద్ద హాస్పిటల్ ఉందో, ఐసీయూ అయితే చాలా పెద్దదనమాట. ఇది గవర్నమెంట్ హాస్పిటల్. అయితే మన బాస్కోకి వాళ్ళు ఎక్స్రే అన్నీ తీసి అప్పుడు యూరిన్ బంద్ అయిపోయింది. దీనికి అర్జెంటుగా పైపు పెట్టి యూరిన్ తీయాలని చెప్పారు. అప్పుడు యూరిన్ నుంచి పైపు పెట్టి పాపం యూరిన్ తీస్తారు. చాలా లీటర్ పైనే వచ్చింది ఆ యూరిన్ పైపులో నుంచి. అప్పుడే స్టోన్స్ అన్నీ పడిపోయాయి అన్నమాట. అప్పుడు ఫ్రీగా ఉండి పాపం కారులో హ్యాపీగా బయటకు తలపెట్టుకుని ఉంది. అసలు చాలా బాధపడ్డాం ఇంటికి తిరిగి వస్తుందో లేదో అనేసి. హెయిర్ అంతా కట్ చేసేసి, అది హెయిర్ తీయడానికి 2500 అడిగారు. అందుకని దీనికి ట్రిమ్మర్ కొనేసి పిల్లలే కట్ చేసేసారు చూడండి. కట్ చేసేసి శుభ్రంగా స్నానం చేయించి హ్యాపీగా దానికి క్రీములు అన్నీ రాసేసి అప్పుడు మంచి డ్రెస్ వేసి ఫ్రీగా ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఆ యూరిన్ పైప్లో నుంచి వాటర్ ఆ పైపులో నుంచి యూరిన్ తీసేసాక. మనుషుల్లాగే వీటిలో కూడా పాపం చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మనము కుక్కల్ని పెంచకుండానే ఉండాలి, కానీ పెంచితే వాటిని పిల్లల్లాగే అయిపోతారు మనకి ఇంట్లో. మాకు ఇదివరకే ఒక కుక్క ఉండేదన్నమాట. అది చనిపోయిన తర్వాత ఇంకెప్పుడు పెంచకూడదు అనుకున్నాం కుక్కల్ని. మా పెద్దబ్బాయి రూల్కెలా ఎన్ఐటీలో చదివినప్పుడు మన బాస్కోని తీసుకొచ్చాడు. మా అబ్బాయి బాస్కెట్బాల్ ఆడతాడు. ఆ కోచ్ దగ్గర కొనుక్కున్నారు, అందుకనే దానికి బాస్కో అని పేరు పెట్టారు గుర్తుగా. ఇంకా మన ఇంటికి పట్టుకొచ్చారు. కాలేజీలో ఎన్ని రోజులు అయితే చూస్తారో థర్డ్ మంత్నే దీన్ని తీసుకొచ్చారనమాట. అప్పటి నుంచి ఇంకా దీన్ని చాలా గారంగా పెంచాము. గారం అంటే అతి గారం ఏం కాదు, జస్ట్ నార్మల్గా. ఇంకా పిల్లలిద్దరూ నా దగ్గర ఉండేవారు కాదు, ఇంక ఇదే నాకు తోడనమాట. అలా దీంతో నా కాలక్షేపం. మన ప్రతి వీడియోలోనూ ఇది ఉంటుంది కదా. ముందు కుక్క చనిపోయిన తర్వాత ఇంక అసలు కుక్కల్నే పెంచకూడదు అనుకున్నాం. అలాంటిది మళ్ళీ దీన్ని తీసుకొచ్చినప్పటికీ ఇంకా తప్పదు కదా తెచ్చిన తర్వాత. చూడండి పొట్టోడు ఎలా చూస్తున్నాడో, హ్యాపీగా ఉన్నాడు అనమాట. అప్పటి నుంచి యూరిన్ ప్రాబ్లం ఏం రాలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు ఒకటి చూపిస్తాను, నేల ఉసిరని అందరికీ తెలిసే ఉంటుంది. అది వారానికి ఒకసారి దీనికి మామూలుగా చిన్న బెల్లం ముక్కలో అది నేల ఉసిరి కలిపేసి పెడితే ఏ ప్రాబ్లం ఉన్నా చక్కగా తగ్గుతుంది నేల ఉసిరి వల్ల. చూడండి చక్కగా కటింగ్ చేసేసుకున్నాడు, స్నానం చేసేసాడు, క్రీములన్నీ రాసేసుకుని డ్రెస్ వేసేసుకుని హ్యాపీగా తిరుగుతున్నాడు ఇంట్లో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.